నమస్తే అందరికీ. నేను శాతవాహన లయన్స్ క్లబ్లో 2017లో జాయిన్ అయినాను. అప్పంచి ప్రసాద్ భాయ్ నాకు మొత్తం వారే నన్ను డెవలప్ చేసుడు, ప్రతి విషయం నాకు ఏం తెలియదు, అన్నీ ఎలా చేయాలి ఏందనేది వారి మాట తూచా తప్పకుండా ప్రెసిడెంట్ను, జోనల్ చైర్మన్, రీజన్ చైర్మన్ అయితే మొత్తం 4 నెలల ముందు నుంచి ప్లాన్ చేసి మొత్తం సక్సెస్ చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాను. ప్లస్ ప్రతి విషయంలో ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా నా ఎంబడి ఉండి నన్ను నడిపించినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్లస్ మహేందర్ బాయి, రఘునందన్ బాయి, మన సత్యం, మన సురేందర్ వీళ్ళందరూ నా ఇంటికి వచ్చి నాకు హ్యాపీ బర్త్డే చెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.